పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగోలో జరిగిన ప్రపంచ మతాల పార్లమెంట్లో స్వామి వివేకానంద చేసిన ఆరు చారిత్రాత్మక ప్రసంగాలను మనం ఆరు విభిన్న భాగాలుగా చూడబోతున్నాం. ప్రపంచ మతాల సమ్మేళనంలో స్వామి వివేకానంద చికాగోలో చేసిన ఆరు ప్రసంగాలని పద్దెనిమిది వందల తొంభై మూడు సంవత్సరం సెప్టెంబర్ నెల పదకొండు, పదిహేను, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఈ ఆరు ప్రసంగాలు చేశాడు. ఈ ఆరు ప్రసంగాలకి సంబంధించిన వీడియోలని ఒక్కో ప్రసంగానికి ఒక్కో వీడియోగా తీయడం జరిగింది. ఈ వీడియోలో పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదిహేనవ తేదీన చేసిన రెండో ప్రసంగాన్ని వివరించబోతున్నాం. ఈ సిరీస్లోని రెండో భాగానికి స్వాగతం. సెప్టెంబర్ పదిహేను పద్దెనిమిది వందల తొంభై మూడు చికాగోలోని ప్రపంచ మతాల సమ్మేళనంలో చేసిన రెండో ప్రసంగం why we disagree, మనం ఎందుకు విభేదిస్తున్నాం అనే అంశంపై స్వామి వివేకానంద ప్రసంగం. నేను మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఇప్పుడే ముగించిన వక్త మనం ఒకరికి ఒకరం దూషించుకోవటం మానేయాలి అని చెప్పడం మీరు విన్నారు. ఎల్లప్పుడూ ఇంత వైరుధ్యాలు ఉండటం వల్ల అతను చాలా బాధపడుతున్నాడు. కానీ ఈ వైరుధ్యాలకు కారణం వివరించే కథ నాకు చెప్పాలనిపిస్తుంది. కప్ప కథ. స్వామి వివేకానంద చెప్పిన ఉపమానం. ఒక చిన్న కప్ప ఒక బావిలో పుట్టింది. అదే బావిలో పెరిగింది. ఆ బావి నీటిని శుభ్రంగా ఉంచుతూ అందులో ఉన్న పురుగులను తింటూ బాగా బలంగా ముద్దుగా తయారైంది. ఆ బావే ప్రపంచమని జీవిస్తుంది. ఒకరోజు సముద్రం నుండి వచ్చిన మరో కప్ప ఆ బావిలో వచ్చి పడింది. బావిలో ఉన్న కప్ప అడిగింది, నువ్వెక్కడి నుండి వచ్చావు? నేను సముద్రం నుండి వచ్చాను అని సముద్రం కప్ప చెప్పింది. సముద్రం అది ఎంత పెద్దది, నా బావిలా ఉంటుందా అని అడిగి బావిలోని ఒక మూల నుండి మరో మూలకి దూకింది. ఇంత పెద్దదా అని మరోసారి దూకింది. ఇంకా పెద్దదా అని మూడోసారి దూకింది. సముద్రపు కప్ప నవ్వుతూ చెప్పింది, నీ బావి సముద్రంతో పోల్చటం చాలా చిన్నదైన ఆలోచన. సముద్రం అనేది అపారమైనది. అప్పుడు బావి కప్ప కోపంగా, అయితే నువ్వు అబద్ధం చెప్తున్నావు, నా బావి కంటే పెద్దది ఉండదు, నా బావి నుండి బయటికి పో అంది. ఈ కథ ద్వారా నేను చెప్పే సందేశం, ప్రతి మతం వారు తమ మతమే సత్యమని భావిస్తూ ఇతర మతాలను అంగీకరించకుండా ఉండటం ఇదే పెద్ద సమస్య. నేను ఒక హిందువుని. నేను నా చిన్న బావిలో కూర్చొని మొత్తం ప్రపంచం నా చిన్న బావి అని అనుకుంటున్నాను. క్రిస్టియన్ తన చిన్న బావిలో కూర్చొని మొత్తం ప్రపంచం తన చిన్న బావి అని అనుకుంటున్నాడు. మహమ్మదీయుడు తన చిన్న బావిలో కూర్చొని అదే మొత్తం ప్రపంచమని అనుకుంటున్నాడు. మా చిన్న ప్రపంచ అడ్డంకులను తొలగించటానికి మీరు చేస్తున్న గొప్ప ప్రయత్నానికి నేను మీకు మరియు అమెరికా వాసులకు ధన్యవాదాలు చెప్తున్నాను. మరియు భవిష్యత్తులో భగవంతుడు మీ ప్రయత్నాన్ని సాధించటంలో మీకు సహాయం చేస్తాడని ఆశిస్తున్నాను. మతాలన్నీ ఒకే సత్యానికి దారితీస్తాయి, కానీ మనం వాటిని చిన్న చిన్న బావులుగా కట్టుకొని పరిమితం చేసుకుంటున్నాం. ఈ సభ చూపించిన మార్గం మనం బావుల గోడలను కూల్చి విశాలమైన సముద్రాన్ని చూడాలనే పాఠం నేర్పుతుంది. సహనం, పరస్పర గౌరవం, సత్యాన్వేషణ ఇవే మానవత్వానికి ఆధారాలు. ఈ సభ నుండి వెలువడే కాంతి ప్రపంచానికి శాంతి, ప్రేమ, సామరస్యం దారిలో నడిపించుగాక.